ఇక చూడుర్రి, ఒక్కసారి ఇక్కడ చూడు. ఉడకని బువ్వ నీళ్ళ చారు, పలచని మజ్జిగ. గురుకులాలలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఆకస్మిక తనిఖీలు, సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేసిన జీవన్ రెడ్డి, విద్యార్థులకు భరోసానిచ్చిన ఎమ్మెల్సీ, ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తానని హామీ. ఇగో ఈయన మొగోర్రాబాయ్. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జీవన్ రెడ్డి అనేటోడు మొగోడు, నేను చెప్తున్నా కదా, మొగోడినే. కాంగ్రెస్ పార్టీలో ఉన్న మోనార్కు మొగోడు, నేను చెప్తున్నా కదా, రియల్ హీరో ఈయన. కాంగ్రెస్ పార్టీలో జీవన్ రెడ్డి, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అనేట ఆయన హీరో, మొగోర్రాబాయ్ ఈయన. మీ లెక్క చవట దద్దమ్మ లెక్క లేడు, రియల్గా ఈయన hero. Congress party M L C Jeevan Reddy hero. ఇక పోయిండు, పొల్లు పొల్లు వేసుకున్నాడు. ఎందుకు అంటే అక్కడికి పోయిన తర్వాత కనీసం ఉడకని బువ్వ కనబడ్డదట, నీళ్ళ సారు కనబడ్డదట, పల్సని మజ్జిగ కనబడ్డదట. మరి ఎవరి జేబులో పోతున్నాయి పైసలు? పిల్లల జీవితాలతోని పిల్లలకు నాణ్యమైన ఏది బువ్వ పెడితేనే కదా నేటి బాలలే రేపటి భావి భారత పౌరులైతారు. ఈ అడ్డమైన గడ్డి పెట్టి వాళ్ళని చదవంటే ఏడ చదువుతారండి? జీవన్ రెడ్డి పోయి మొత్తం తనిఖీలు చేసిండు నేను. గిట్ల బోర్రి పోయి రోజు ఒకరు మీ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలు పెద్ద మీకు ఇప్పుడు కోడిగుడ్డు మీద ఈకలు వీకే పని ఏం లేదు, కానీ ఆ బడిబాట వచ్చి రోజు మండలం తిరుగురి, పోయి ఆడ రాత్రి పడుకోరు, ఆ పిల్లల అవస్థలు బా బాధలేందో మీ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి చెప్పుర్రి. ఎనుముల రేవంత్ రెడ్డికి చెప్పండి అండి, మీరు ఎమ్మెల్యేలారా, మీరు ఎమ్మెల్యే మినిస్టర్ ఎవరు ఇప్పుడు ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డికి చెప్పుర్రి మీరు. జీవన్ రెడ్డి లాంటోడు ఉంటే బాగుండు అనిపిస్తుంది ఇప్పుడు. ఇంత జరుగుతూ ఉంటే ఇక గురుకులాలలో భూవకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏం జరుగుతున్నది ఏం కథ అనేది వాళ్ళని అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇగో ఇక్కడ చూడుర్రి, ఇగో ఇక్కడ ఇదే ఇది ఏంది, ఎమ్మెల్యే కోవా లక్ష్మి హౌస్ అరెస్ట్, గ్రామంలో తనిఖీలు నిర్వహిస్తున్న పోలీసులు. ఎందుకు తనిఖీలు? అక్కడ ఏమైనా ఉగ్రవాదులు చొరబడ్డారా, లేకపోతే ఏం జరిగింది? కాంగ్రెస్ ప్రభుత్వ నిరంకుశ వైఖరి వల్ల, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క దద్దమ్మ పరిపాలన వల్ల, కాంగ్రెస్ ప్రభుత్వానికి పరిపాలన రాక, కాంగ్రెస్ ముఖ్యమంత్రికి అడ్మినిస్ట్రేషన్ రాకపోవడం వల్ల ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చింది. ఎస్, కలెక్టర్లతో రివ్యూ మీటింగ్లు ఏవి, ఎస్పీలతో రివ్యూ మీటింగ్లు ఏంది, ఏ ఏడా విద్యాశాఖ ఏ శాఖలను ఎన్నిసార్లు సమీక్షించిండు? మూడు వందల అరవై ఐదు రోజులు అవుతుంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఎన్ని శాఖలను సమీక్షించిండు, ఎన్ని శాఖలకు సంబంధించి ఆకస్మిక తనిఖీలు చేసిండు, ఎంతమందికి సోకాసు నోటీసులు ఇచ్చిండు, ఎన్ ఎన్నిటిని పునః సమీక్షించి దానికి సంబంధించి పునః పరిశీలన చేసి సమస్యల పరిష్కారం చేసిండు? ఏం చెప్తాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి? ఒకసారి మీరు ఆలోచించాలి. ఎమ్మెల్యే కోవా లక్ష్మి హౌస్ అరెస్ట్ ఎందుకు చేస్తారండి? ఏం జరిగింది? తను వెళ్తుంది గిరిజన బిడ్డ, తన నియోజకవర్గానికి సంబంధించి పోతుందండి, తప్పకుండా పోతుంది. తప్పు చేసిన కాంగ్రెస్ పార్టీని తాట తీయడానికి పోతుంది. ఓ ఝాన్సీ లక్ష్మీబాయి లెక్క, ఒక రాణి రుద్రమ లెక్క పోరాటం చేస్తే తను అరే దా ఆమెను అరెస్టు చేసి ఇబ్బంది పెడుతున్నారట నిన్న పోలీసులు. ఏమైందండి పోలీసులు? ఏ ప్రభుత్వం వస్తే వాళ్ళ ప్రభుత్వానికి ఊడిగం చేస్తున్నారు. పోలీసు వ్యవస్థలో ఒంటి మీద కాకి యూనిఫామ్ ఉంటే ఎట్లా చేయాలి? రాజ్యాంగం ప్రకారం చేయాలి, లేదా అట్లా చేస్తూ లేదు. నేను పోలీసు వ్యవస్థకు మళ్ళా మళ్ళీ చెప్తున్నా, ఏ ఆంధ్రప్రదేశ్లో రఘురామకృష్ణమరాజు జరిగిన కేసు ఎట్లయితే బయటపడ్డదో, తప్పుడు కేసులు పెట్టి అక్రమంగా నిర్బంధిస్తా అంటే రేపు భవిష్యత్తులో మళ్ళీ వస్తుంది. రెండు వేల ఇరవై ఎనిమిది మాదే, నేను చెప్తున్నా కదా, రెండు వేల ఇరవై ఎనిమిదికి కాంగ్రెస్లో పుట్టగతులు లేకుండా చేసే ప్రణాళిక సిద్ధమైంది. రెండు వేల ఎనిమిదిలో కాంగ్రెస్ పార్టీ ఇక తెలంగాణలో మళ్ళీ అధికారంలోకి రాకుండా చేసే ప్రయత్నం చేస్తా. నేను కాదు, యావత్తు తెలంగాణ సమాజం మొత్తం ఉన్నది. రెండు వేల ఇరవై ఎనిమిది మాదే, మీ పేర్లని మేము రాసుకుంటాం, మళ్ళీ రీఓపెన్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఎవడైనా అలా చెప్తున్నాం కదా, ప్రభుత్వం రాగానే ఎట్లుండాలో అట్లా చూపెడతాం మీకు. అరే మళ్ళీ ఇంత దారుణమా? వాళ్ళు రాజ్యాంగం ప్రకారం పనిచేయాలి, ప్రజలకు రక్షకులుగా పనిచేస్తే ఇట్లా సెల్యూట్ చేస్తాం. ఏంటంటే ఇది? ఎవరియో మనోభావాలు తింటే తీసుకుపోయి నన్ను బొక్కలేసి ఆ రోజు. నాకేం సంబంధం మరి? నా ఇప్పుడు మనోభావాలు లక్ష సార్లు దెబ్బతిన్నాయి. శైలజ నా ఇంటి ఆడబిడ్డ కాకపోయినా నా ఇంటి ఆడబిడ్డతో సమానం, ప్రాణం పోయింది. నా మనోభావాలు కాదు, నాకున్న ప్రతి అవయవం ప్రతి మనసు కూడా చెలించిపోయింది. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి మీద ఎఫ్ఐఆర్, అసలు ఇది ప్రభుత్వ హత్య, ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారా? తీసుకొచ్చి కంప్లైంట్ ఇస్తా చేస్తారా మీరు? ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి మీదే చేస్తారా? సరే ముఖ్యమంత్రి పక్క పెడతా, ఆయనే కదా విద్యాశాఖ మంత్రి, ఆయన రాజీనామా చేస్తాడా మరి నేను అడుగుతా? పోనీ ఆ జిల్లాకు సంబంధించిన మంత్రిని బర్తరఫ్ చేయాలంట, చేస్తారా? లేదు రాష్ట్ర డీజీపీని కూడా చేయాలంట. ఎందుకు అంటే కనీసం వాళ్ళ చివరి చూపు, కడసారి చూపు కోసం. ఎంతోమంది కడచా ఇక రారు, ఇక తిరిగి లేరు, ఇక చివరి చూపు చూస్తామని బయలుదేరతారండి. చచ్చిపోయిన దగ్గర ఎందుకు పోతారు అనుకుంటే కడసారి చూపు ఇక చూడలేమని చూస్తారు. అరే ఇంత దారుణమా, ఇంత ఘోరమా? ఇదా ఇదా తెలంగాణ? మళ్ళీ ఇది తెలంగాణ అని ఇక మేము రాసుకోవాలి. ఇగో ఇక్కడ ఇగో.